ఈ రోజు ఉదయమే జ్యోతి పిల్ల ఫేవరెట్ కదా ప్రవీణ ప్రవీణామ పొద్దున్నే పేపర్ చూసిన ఎక్కడ రాయబి జరుగుతుందో ఇట్లాంటి వార్తలు నాకు అర్థం కాదు అవినాశ్ డైరెక్షన్ అంట కిషా యాక్షన్ అంట ఎవరు డైరెక్షన్లు చేస్తున్నారో ఎవరు యాక్షన్లు చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు మళ్ళీ ఇట్లాంటి వార్తలు ఈ జ్యోతి వాళ్ళు రాయడం చాలా బాధాకరమైన విషయం ఇది మీ యాజమాన్యాన్ని కూడా చెప్పండి మీరు మీరు నాకు మంచి ఫ్రెండ్స్ అందుకనే మీకు చెప్తున్నాను నేను నేను ఫస్ట్ సారు మట్ట దొరికిన తర్వాత అక్కడ ఒక లెటర్ దొరికితే ఆ లెటర్ నేను ఇమిడియట్గా నారెడ్డి రాజశేఖర రెడ్డికి నేను తెలిపితే ఇక్కడ లెటర్ ఉందని చెప్పేసి మీద దాచపెట్టు ఎవరు చూపించద్దు అని చెప్తే అది ప్రాబ్లం అవుతుంది పోలీస్ అని చెప్తే కూడా నీకెందుకు నేను చెప్పిన పని నువ్వు దాచిపెట్టు ఎవరు తెలియకుండా అని చెప్తే నేను చెప్పిన ప్రకారం చేసిన వాళ్ళ దగ్గర గుమ్మ నేను పనిచేస్తున్నాను కాబట్టి పులుసు మా సారు వాళ్ళు తింటాను కాబట్టి వాళ్ళేమో చెప్పినో నేను ఇరికి ఇచ్చినారు చేయించినోడు రాజశేఖర రెడ్డిని నాకు చేయించినోడేమో బయట ప్రసారణంగా ఎక్కడ వాళ్ళేమో అందరూ హ్యాపీగా తిరగచ్చు వాళ్ళు నీతులు చెప్తారు ఇప్పుడు అట్లాంటివి రాయరు మీరు తర్వాత నేను డిటిసీలో కూడా నన్ను బాగా కొట్టడం జరిగింది ఎందుకు నరేటి రాజశేఖర రెడ్డి ఈ హెక్క చేయి నీ నీకు మంచి ఫ్రెండ్ కదా నువ్వు చెప్పుకొని నేనేం చెప్పా నాకు మంచి ఫ్రెండే కానీ వచ్చేప్పుడు మాట్లాడుతుంటాను కానీ ఇలాంటి విషయాలు ఇప్పుడు ఈ టాపిక్ వచ్చేటివి కాదు అని నేను యాజిటీజ్గా ఉండదు చెప్పేవాడిని ఆ మాట చెప్తే వాళ్ళు కొట్టడం స్టార్ట్ చేస్తారు ఇది అక్కడ నన్ను నన్ను డీటీసీలో చేసిన పని తర్వాత కొద్ది రోజులకు పదమూడు రోజులు నన్ను అక్కడ ఉంచుకొని నన్ను ప్రకాష్ను ఎర్రంగిరెడ్డిని డిమాండ్కి పంపించారు డిమాండ్ మూడు నెలలు అయిపోయింది మూడు నెలలు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము కొద్ది రోజుల తర్వాత ఈ కేసును సిబిఐ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు వాళ్ళు విచారణ నిమిత్తము ఏ టైంలో రమ్మన్నా కూడా కడపకు కానీ పొలివిందలకు కానీ మా పనులు ఉన్నా కూడా మేము ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకి పోయి సహకరించి వాళ్ళకు మేము అన్ని విషయాలు చెప్పి వచ్చేవాళ్ళము తర్వాత మూడు మూడు ఒకటి మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిన ఢిల్లీ నుంచి అప్పుడు ఇన్వెస్టి ఆఫీసును ఆఫీసర్ వచ్చేసి దీపక్ గౌర్ ఆయన నుంచి నోటీస్ పంపించారు స్టేషన్ స్టేషన్కి అప్పుడు స్గా సార్ ఏమో ఉన్నట్టుంది అప్పుడు నాకు తెలిసి భాస్కరెడ్డి సార్ నాకు ఫోన్ చేసి కృష్ణారెడ్డి స్టేషన్ కానీ ఇతర కొంచెం మాట్లాడాలా నీకు నోటీస్ తీసుకోవాలా అన్నారు ఇమీడియట్గా వెళ్ళా అక్కడికి వెళ్తే ఇత నీకు నోటీస్ ఇచ్చారు ఢిల్లీలో సిజీఓ కాంప్లెక్స్ ఉంది అది సిబిఐ ఆఫీసు మూడో తేదీ నువ్వు అక్కడ పది గంటకల్లా అటెండ్ కావాలా అని నోటీస్ ఇచ్చారు సరే నేను తీసుకున్నాను తీసుకున్న వెంటనే నేను ఇంటికి పోయి నేను నారెడ్డి రాజశేఖరికి కాల్ చేసిన ఇట్లా నోటీస్ ఇచ్చారు ఇట్లా ఢిల్లీ ఇవ్వమంటున్నారు అని నాకు అంతమంది వారం పిందంటే నాకు చెప్పేవాడు నిన్ను హైదరాబాద్కు పిలిపిస్తారేమో హైదరాబాద్ విచారిస్తారేమో అంటే ఆల్రెడీ ముందు కథ తెలుసు వాళ్ళకి వెళ్ళైనట్టు నా దగ్గర డ్రామా ఆడించుకుంటున్నారు వాళ్ళ దగ్గర పెట్టుకున్నాను సరే అని చెప్పేసి నేను విషయం చెప్పిన చెప్పిన తర్వాత సరే వెళ్ళు ఏమవుతుంది అక్కడ వాళ్ళకి సహకరించు నాలుగు రోజులు వస్తావు కదా అక్కడ పోయే ఫ్లైట్ ఛార్జీలు తర్వాత అక్కడ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ మీ ఎక్స్పెండిచర్ అన్ని నేను అరేంజ్ చేస్తాను అని చెప్పి చెప్పారు ఇది నాకు సిబిఐ వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఇది తర్వాత నాకు ఫ్లైట్ టికెట్ మా కొడుకు పెద్ద కొడుకు రాజేష్ అనే పిల్లడు వాళ్ళ ఆఫీస్లో పనిచేసేవాడు రాజశేఖర్ దగ్గరనే నా ఢిల్లీకి పోవడానికి ఫ్లైట్ టికెట్ విడక మా రాజేష్కు రాజేష్ మన అకౌంట్లో డబ్బులు కట్టేసుకొని ఫ్లైట్ టికెట్ బుక్ చేయని ఫ్లైట్ టికెట్ పెట్టించాడు నాకు తర్వాత ఈ పైన విజిటింగ్ కార్డు ఉంది చూడు అక్కడ ఎయిర్పోర్ట్కి ఒక పిల్లోడు అరేంజ్ చేశాడు నాకు అక్కడ రిసీవ్ చేసుకొని రాజేష్ చూపించేసి అక్కడ చూసుకోమని చెప్పని అక్కడ పాండే అని ఒక పిల్లోడు రాజశేఖర్ నరే రాజశేఖర్ తర్వాత నాకు పోయేటప్పుడు యాభై వేల రూపాయలు నాకు డబ్బు ఖర్చులకు ఇచ్చాడు అక్కడ అయిన తర్వాత మధ్యలో వినయితలు కూడా జాయిన్ అయ్యింది నా నాగరికి వచ్చి ఎంక్వైరీకి వచ్చి నాకు డబ్బులు తక్కువ వస్తే మళ్ళీ ఒక యాభై వేలు నాకు అకౌంట్లో కూడా డబ్బులు వేసాడు ఆన్లైన్ కూడా కొట్టినా చూడండి బ్యాంక్ స్టేట్మెంట్ అంటే మంచిగా మన నేను చేస్తా అన్నట్టు ఉంది అక్కడ మీరు మీ పని మీ పని మీరు కాని అన్నిటి ఉంది అతంతా సరే అయిపోయింది అక్కడ నన్ను బరగోడు బాధ బాధినారు అన్ని చేసినారు థర్టీ డిగ్రీ ఉపయోగించినారు ఆ గోడంతా రాజశేఖర్కి చెప్పుకున్నాము శివరాజు చెప్పుకున్నాము సౌభాగ్యం చెప్పుకున్నాము ఎన్ఆర్ఐ నా ఫ్రెండ్ గుంటూరులో నాయుడు ఉండే ఆయన కూడా చెప్పాను నేను కానీ ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేదు నేను రోజులు బరాయించిన అక్కడ బరాయించి లాస్ట్ ఎట్టగలకు ముప్పై ఒకటోది మార్చి ముప్పై ఒకటి నెల రోజులు పంపించారు అక్కడ నుంచి నన్ను ఆ రిటర్న్ టికెట్ కూడా నరెడ్డి రాజశేఖర్ రెడ్డి నాకు ఫ్లైట్ టికెట్ బుక్ చేసి ఢిల్లీ టు బెంగళూరు బుక్ చేసి వాళ్ళ ఇన్నోవా కారును మా సారు వాడే కారు ఇన్నోవా కారు అక్కడికి నా కోసం పంపించాడు పంపించి ఆ కారులో మేము వచ్చేసాము తర్వాత పన్నెండు ఎనిమిది ఇరవై ఒకటిలో పులినెల గెస్టర్స్ సూట్ నెంబర్ ఫోర్లో రామ్ సింగ్ రామ్ సింగ్ సారు అక్కడ విచారించి విచారించడం మధ్యలో నువ్వు అవినాష్ పేరు రెడ్డి పేరు శంకర్ పేరు చెప్తావా లేదా అని చెప్పి ఈ ఇన్నో ఇన్వాల్వ్ అయినట్టు చెప్పు అని చెప్పి నన్ను పెద్దలు పెద్దని చెప్పకపోతే నన్ను కట్టె తీసుకొని కొట్టే నేను అరుచని కేకలేస్తాను అంటే బయట సురేంద్రనాథ్ రెడ్డి కూడా ఇంటున్నాడు ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి ఈ పొద్దు దానికి సాక్ష్యాలు లేవు అని చెప్పి పేపర్లో రాస్తారు ఈ ఆ ఇంత దారుణమా చేసేదో నిగ్రేటివ్గా తెలిసి జీవితంలో ఎల్లకాలం కాలం వెయ్యి బతకరు కదా అందరూ రెండు తొంభై అన్ని నూరేళ్ళు బతకారు పకినాలు ప్రశాంతంగా మంచిగా మంచిగా పోవాలా నిజాన్ని భయంగా ఒప్పుకోలేదంటే కనుక ఎవరినో బలి చేయడానికి ఇంకొకరి ఇంకొకరి మంచిని బలి చేస్తారా మీకు మీ కచ్చేలతో నేను ఇవన్నీ బాగా తట్టుకోలేక పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ చేస్తే దానికి ఎలాంటి రెస్పాండ్ లేదు నా గోడ ఎవరు చెప్పుకోవాలా లాస్ట్కు కడప ఎస్పీ గారికి నేను పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఆయన ఆయనకు ఒకవి కంప్లైంట్ లెటర్ ఇచ్చినాను ఆయన కూడా ఏం ఏం లేదు ఐఎస్పి గారు కూడా సరే నేను ఏం చెప్పేసి నేను మళ్ళా కో పులికి వచ్చి మళ్ళీ నేను పులివెన్ల కోర్టులో నేను కోర్టులో కంప్లైంట్ చేయాల్సి వచ్చింది దీని మీద చేస్తే ఆ కోర్టు కూడా మరి భయపడినారో ఎట్ ఎట్టినో ఆ జడ్జులు ఏమన్నా నాకులు కానీ రెండేళ్ళ వరకు దాని తోలికి అయ్యిపోలే రెండేళ్ళ తర్వాత కోర్టు వారు పోలీసు వాళ్ళను పద ఐదు రోజుల లోపల మీరు దీన్ని కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ వేయండి అని చెప్తే ఆగమేఘాల మీద అప్పుడు ఛార్జ్ షీటు ఎంక్వైరీ చేసినారంతా ఆ ఎంక్వైరీలో భాగంగా చే రాజు సార్ రెండు సార్లు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో కూర్చొని నన్ను ఇరవై పేజీలు దగ్గర దగ్గర ఇరవై పేల స్టేట్మెంట్ నాతో తయారు చేపించినాడు రాసుకున్నాడు ఇదంతా సరే ఉంది పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఒకటిలో అంటే పదిహేడవ తేదీ మా కొడుకును సునీత రాజశేఖర్ అవుట్ ఆఫ్ ప్లేసెస్ తీసుకెళ్లి షెల్లు ఆఫ్ చేసి మా వాణ్ణి నాన్న హింసలు పెట్టి ఎట్ట తిరిగి మీ నాయన నువ్వు ఒప్పించు లేదా ఇబ్బంది పడతారు మీ నాన్న అంతా తెలుసు అట్లా ఇట్లని మావాణి ఏడిపించడం చేసి తలగా తలగా నచ్చి చేసి సాయంత్రం వరకు ఇబ్బంది పెట్టినారు వారు సాయంత్రం ఫోన్ చేసి వాడు ఏడుస్తూ అంటే తట్టుకోలేక నేను ఏం ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇటు నన్ను వాళ్ళు ఏంటి మాట్లాడుతున్నారంటే నా తలకాయ పగిలిపోతుంది నేను నా వల్ల కావడం లేదు నేను చచ్చిపోయేటట్టు ఉంది అనిపించేంత మాట్లాడితే నీకేం భయం ఉందిరా ఏం మనమే తప్పు చేసినామో సూపర్ ఏంటంటే వాళ్ళు నిన్ను రమ్మంటున్నారు నన్ను చాలా చాలా ఏదేదో మాట్లాడినారు నువ్వు హైదరాబాద్ రావాలంటా అన్నారు అంటే వాళ్ళని నన్ను నాకు ఫోన్ చేయమని అని చెప్పి చెప్పాను నేను చెప్తే వాళ్ళు నీతో మాట్లాడాలంటే భయమంట అందుకే నన్నే ఫోన్ చేయమన్నారు అని మా వాడు చెప్పాడు నేను అప్పుడు కడపలో పనిచేస్తాను నేను ఆర్ట్స్ కాలేజీలో లీవ్ పెట్టుకొని ఇమ్మెట్గా నేను వచ్చి అదే రోజు పదిహేడు నైట్ నేను వెళ్ళిపోయాను హైదరాబాద్ జీవితానే నేను అప్ అయిపోయి మా కొడుకు నేను ఫోన్ చేస్తే నా రెడ్డి రాసే ఫోన్ తీలా మళ్ళీ ఒక ఇరవై నిమిషాలకు మళ్ళీ ఫోన్ చేస్తే ఇట్లా వచ్చినా నేను చెప్పని చెప్తే నువ్వు పాత ఆఫీస్ వద్దు అంటే రన్నింగ్లో ఉండే ఆఫీసు అక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి కదా ఎక్కడ బయటపడతామనుకొని వాళ్ళ ఆలోచన అంటే ముందు మనకు తెలియదు అన్ని వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ ప్లాన్లో ఉండేటోళ్ళు వాళ్ళ పేరు మనం ఉన్నది మాట్లాడి పై ఉండాలని చెప్పేసి మనం అనుకుంటే వాళ్ళము ఇక్కడ కొత్త ఆఫీస్ ఉంది కొత్త ఆఫీస్ అడిగిరా అన్నారు కొత్త ఆఫీస్ మేము పైన పది నిమిషాలకు వాళ్ళు వచ్చినారు పైన కూర్చున్నాము నల్గరం ఇట్లా కూర్చున్నాము మా కొడుకు నేను ఇద్దరు కూర్చొని కూర్చొని నువ్వు రామ్ సింగ్కు చెప్పినట్టు సహకరించాలా లేకపోతే నువ్వు ఇబ్బంది పడతావు మళ్ళీ మేము సేవ్ చేయలేము ఈరోజే ఢిల్లీలో శాస్త్రి తయారు చేస్తున్నారు ఇది లాస్ట్ ఇది అని చెప్పి అన్నారు మీరు ఏం లాస్ట్ చేసినా నేను చెప్తాను కానీ మీరు లేదని చెప్పాలంటే నా వల్ల నేను చెప్పలేనట్లా నా వల్ల కాదని చెప్పిన ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇది నా మీద ఫైర్ అయినారు ఇంత మరీ టూ మంత్స్ ఫైర్ అయింది నా మీద అయితే నేను కూడా అట్లే మాట్లాడినా ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు మా మీ దగ్గర ఏం మీ దగ్గర పని చేస్తానని చెప్పేసి మీరు ఇచ్చిన మీ ఇష్టం మాట్లాడితే ఏం ఏం బెండే పరిస్థితి కాదని చెప్పి చెప్తే రాజశేఖర్ వచ్చి నా పక్కకు వచ్చి కూల్ కూలని నన్ను సర్దుబాటు చేసి భుజం కట్టరిస్తాడు ఆ టైంలో సుంత ఏమంటుంది రాజశేఖర్ని కృష్ణా ఈ కేసులో మనం సహకరించబోతే నువ్వు జైలు పోతావు రాజశేఖర్ అని అనింది ఆ రోజు నుంచి నాకు వాళ్ళిద్దరి మీద నాకు అనుమానం వీళ్ళ వీళ్ళ పాత్ర ఏదైనా ఉందో సార్ సార్ మీద చెప్పేసి కాకపోతే ఆ విషయం ఆ మాట సరే రైట్ నేను బాయ్ అని చెప్పేసి వచ్చేసాను నేను పది నిమిషాలు కూడా లేను వాళ్ళ దగ్గర నేను వచ్చేసి నేనే సౌభాగ్యం దగ్గర పోయినా విషయం చెప్తే ఆమె చెడబడ కూతురేళ్ళని తిట్టినట్టు మాట్లాడింది మా ఏమో వాళ్ళకేం పని పాటలేదా వాళ్ళు వచ్చి రెండు రోజులు కాదు పిల్లలలో అక్కడే మాట్లాడచ్చు కదా నీకే ఇంత దూరం మళ్ళీ నేను పిలిపించుకోవడానికి అవసరం ఉంది అని చెప్పేసి అప్పటికి ఆయన మజ్జిగ ఇచ్చే మజ్జిగదా ఆయన నేను మా కొడుకు నువ్వు అసలు సాయంత్రం వరకు ఎందుకు ఇప్పుడే వెళ్ళిపో నేను డ్రైవర్ని పెట్టి పంపిస్తున్నా అని చెప్పేసి అప్పుడే కడపకున్నా పొద్దు పేపర్లు ఏం రాసినారు దీనికి సాక్ష్యాలు లేవు మేము డ్రైవర్ని పెట్టి పంపలేదు సీసీ లేవు మేము కలిసనే లేదు సునీత రాజశేఖర్ అని లొకేషన్ తీయండి తెలుస్తుంది మీకు ధైర్యం ఉంటే కనుక తీసి చెప్పండి మేము మేము అందరం కలిసామా లేదా మేము నల్గరని డ్రైవర్ని పంపించాను లేదా డ్రైవర్ నెంబర్ నాది లొకేషన్ పెట్టండి డేటా తీయండి పూరక పేపర్లో రా రాయి చూడతా అన్ని అవినాష్ నన్ను డ్రామా యాక్షన్ ఆటిస్తాను అనమాట అవినాశ్ నేను ఎవరైనా మానేట్టు ఎవరైనా ప్రూఫ్ చూపించండి నేను తలకాయ పంచుకుంటా లేకపోతే అందరూ ఇప్పుడు చూపించలేకపోతే కనుక నేను సార్ చనిపోయిన రోజు రిసీవ్ చేస్తుండేటప్పుడు ఏడ్చుకుంటా లోపలికి ఇమిల్స్ తప్ప ఈ పొద్దుటి వరకు నేను ఇబ్బంది మాట్లాడినట్టు ఎవడే ప్రూఫ్ చూపించండి ఈ పిల్ల పేపర్లు ఇష్టం వచ్చాడు రాయడానికి ప్రూఫ్ చూసి మాట్లాడితే రాయలేదండి రాసేక రాజు సార్ మా ఇంటికి వచ్చి రెండు సార్లు వచ్చి ఎంక్వైరీ చేస్తే ఈ కేసును రాజేశ్వరెడ్డి చేసినాడు కాంకేష్ నాడు చేసినాడు అంటూ వాళ్ళకి ఏం సంబంధము చేసింది రాజు సరే కనుక మేము ఈ ప్రైవేట్ కంప్లైంట్ అని చెప్పేసి హైకోర్టుకు పోతుంది సుంత పాస్ చేయాలని హైకోర్టుకు పోతే వాళ్ళు ఏం చేసినారు ఇన్ని కోర్టు తెలుసుకోకండి వాళ్ళు రిజెక్ట్ చేశారు వాళ్ళు ఏం చేసింది పాప మళ్ళీ సుప్రీంకోర్టు పోయింది సుప్రీంకోర్టు పోయింది బాగానే ఉంది సుప్రీంకోర్టు పోయితే తాడు ఉండేటే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం ఉంది కదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడుతోనూ హోమ్ మినిస్టర్తోనూ మాట్లాడుకొని చూడు హోమ్ మినిస్టర్తో మాట్లాడుతున్న ఫోటో ఇది చంద్రబాబు నాయుడుతో కలిసిన ఫోటో ఇది అడ్డీ ఈ కేసు కొట్టేయించుకోవాలా మేము అని చెప్పేసి ప్రాధాయపడుతూ కాళ్ళ పట్టుకొని ఏలాడుతున్నారు ఏమంతా మీకు అంత దీదా పరిస్థితి ఉందండి మాట్లాడుకుంటే పోలే యోజెప్ప్రీ ఇంత ఒక పదానికి నూర పదాల్లో చూస్తుంది అదే ఒక పని నిజం తుపాలే ఒకటే పరి ఈ బుద్ధు నేను చెప్పినట్టు అని రామ్ సింగ్ అంటాడు మా మా నన్ను కొట్టలేదంట మా కొడుకుల ముందర కానీ సాక్షిం లేదంట వాళ్ళ సెక్యూరిటీ పిఏ చెప్పినాడంట ఏమీ లేదని తన దగ్గర పనిచేసే వాళ్ళు చెప్తారా తన గురించి చెప్పిన నా గురించి చెప్తారా నన్ను అప్రూవ్గా మార్చడానికి ఫోన్లో సరే మాట్లాడినాడు మళ్ళీ అక్కడ మా కొడుకుల దగ్గర మాట్లాడినాడు నేను ఒప్పుకున్నందుకు నన్ను భయంకరంగా నన్ను కొట్టి పంపించినాడు ఆ బొద్దు ఢిల్లీలో కొట్టినాడు అరుణ్ గెస్ట్లో వచ్చినాడు దీన్ని సీసీ పుట్టి లేవంట ఇన్ తప్పుడు తప్పుడు రాతలంట ఇవే తప్పుడు రాతలైతే సుంత హైదరాబాద్ లో మామూలు బెదిరించెట్లు కానీ రామ్ సింగ్ నన్ను కొట్టలేదని కానీ ప్రమాణం చేయమను కాణిపాకమైనా సరే వెంకటేశ్వర తిరుమలైనా సరే లేదంటే వాళ్ళు చెప్పిన చర్చి ఎక్కడైనా సరే నేను బైబిల్ అయినా పట్టుకుంటా భగవద్గీత పట్టుకుంటా వాళ్ళు పట్టుకోమని ప్రమాణం చేయమను వాళ్ళను ప్రమాణం చేస్తే నేను కేసు విత్తరాలు చేసుకుంటా నన్ను బెజెన్స్ కొట్టలేదంటే వెనక